ఆరోగ్యం అందరికీ అవసరమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, రాష్ట్రంలో అందరికీ, ప్రతి వ్యక్తికి, ప్రతి వర్గానికి డబ్బుతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా, లింగభేదంతో సంబంధం నిమిత్తం లేకుండా, పట్టణ గ్రామాలు అనేది ప్రాంతాలు అనేది సంబంధం లేకుండా రెండున్నర లక్షల రూపాయలు దాకా ఇన్సూరెన్స్ మినహాయింపు ఆరోగ్యం పట్ల ఉంటుంది. ఆ పైన ఇన్సూరెన్స్ కలవదు కాబట్టి ఆ పైన వైద్యం అయితే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా, ఆరోగ్య సంస్థ ద్వారా ప్రభుత్వం పెడుతుంది పెట్టుబడి. అయితే జాతీయ ఆరోగ్య పథకానికి ఆద్యుడు మాజీ ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ గారు, అందరికీ తెలిసినటువంటి విషయం. ఆయన చెప్పినటువంటి కొన్ని గణాంకాలు అయితే పరిశీలిస్తే మనము మనకి జాతీయంలో వాటా మూడున్నర నుంచి నాలుగు శాతం మొత్తం వరకు మాత్రం మొత్తం ఆరోగ్యశ్రీ ఖర్చు ప్రభుత్వం నుంచి తీస్తున్నది, ప్రభుత్వ ప్రైవేటు కలిపి. దానిలో ప్రభుత్వం ఖర్చు ఒకటి పాయింట్ మూడు శాతం ఉంటుంది. ప్రపంచ దేశాల్లో, పెద్ద దేశాల్లో చూసుకుంటే పెద్ద దేశాల్లో చూసుకుంటే ఎక్కడైనా ఇంత తక్కువ ఖర్చు ఏ దేశంలో కూడా లేదు. అయితే ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా జేబుల్లోంచి పెట్టే ఖర్చు యాభై ఐదు నుంచి యాభై ఐదు శాతం ఈ ఆరోగ్యానికి పెట్టుకునేటటువంటి పరిస్థితి. మరి ఇన్సూరెన్స్ ప్రభుత్వం పెట్టేది పోగా ఇవన్నీ కాకుండా యాభై ఐదు యాభై శాతం వరకు కూడా వారి జేబుల్లోంచి తీసుకొని పెట్టుకుంటున్నటువంటిది ఆరోగ్యం పైన ఖర్చులు. మరి దీనివల్లనే లక్షలాది మంది ఈ విధమైనటువంటి పరిస్థితి వలన పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు మన దేశంలో. ఖచ్చితంగా అందరికీ ఆరోగ్యాన్ని అందించాలి, అందించే అందించేటటువంటి ప్రక్రియ కొనసాగాలి. అలాగే ఆచరణ సాధ్యంగా కూడా ఉండాలి, ఆచరించేటటువంటి విధంగా ఉండాలి. బ్రిటన్లో చూస్తే పది శాతం జాతీయ ఆదాయంలో ఆరోగ్యానికి ఖర్చు పెడుతోంది బ్రిటన్ దేశం. మన దేశంలో పన్నుల రూపంలో మొత్తం సేకరించేది జాతీయ స్థాయిలో పద్దెనిమిది శాతం. బ్రిటన్లో పది శాతం ఆరోగ్యానికి ఖర్చు చేస్తున్నప్పటికీ కూడా ఎవరికి కూడా ఇంకా ఆరోగ్యం సంతృప్తి లేదు అక్కడ. కానీ అమెరికాలో చూడండి, అమెరికాలో ఆరోగ్యాన్ని చూసుకుంటే పదిహేడు పద్దెనిమిది శాతం ఉంటుంది అక్కడ. మరి అక్కడ సగం తొమ్మిది శాతం ప్రభుత్వం భరిస్తుంది, ఖర్చు భరిస్తుంది. డాక్టర్లకి కూడా అనారోగ్యం అక్కడ వస్తే ఏమవుతుందో అని అన్నటువంటి భయపడేటటువంటి పరిస్థితి. ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళని, పిల్లలను ఎక్కడ చదువుతుంటారు, అక్కడ ఉండి వస్తుంటారు, అట్లాంటి వాళ్ళని అడిగితే అక్కడ పరిస్థితి ఏంటనేది వారు చెప్తారు క్లియర్గా. బ్రిటన్లో ఉన్నటువంటి వాళ్ళని డాక్టర్లు కూడా ఇక్కడికి వస్తుంటారు, వాళ్ళని అడిగినా చెప్తుంటారు పరిస్థితి. మరి అందరికీ అన్ని స్థాయిల్లో ఉచిత వైద్యం అనేటప్పుడు అవసరాలతో నిమిత్తం లేకుండా ఖరీదైనటువంటి వైద్యం చేసుకోవాలని, అందరికీ కూడా పెద్దగా ఫలితాలు పొందాలని ఇట్లాంటి పెరిగిపోతుంది. మొదట్లో ఇది పెడితే పెట్టేటప్పుడు మొదట్లో బాగానే ఉంటుంది, దాన్ని ఆచరణలో పెట్టేటప్పుడు తలప్రాణం తోక్కొచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఏదేమైనా ఇది వైద్యము అనేటటువంటిది ప్రభుత్వ బాధ్యత. ఇది సంపద కాదు, సంపద సృష్టించేటటువంటిది కాదు. బాధ్యత ప్రజల సంక్షేమం కోసం ఇది ఆచరణలో పెట్టాలి, ఇది చెయ్యాలి అని చెప్పేసేసి అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.